బస్ స్టాండ్ ఈ ఇష్యూ దాదాపు ఒక ఇరవై ఏళ్ళ నుంచి అపరిష్కృతంగా ఉంది అంటే ఎక్కడ సా దీనికి సొల్యూషన్ రావట్లే ఇరవై ఏళ్ళ నుంచి ఈ ఈ బస్ స్టాండ్కి సంబంధించిన ఇష్యూ నాకు మూడు నెలల క్రితం ఒక ఇన్ఫర్మేషన్ ఉంది తర్వాత రీసెంట్గా కౌన్సిల్లో మాట్లాడే ముందు కూడా కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్నాను చేసుకుని నారాయణ గారు అడిగితే ఆయన ఒక సొల్యూషన్ అయితే చెప్పారు సరే ఇక డైరెక్ట్గా వచ్చి చూసి సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటనే చూసుకొని మాట్లాడారు డిపో మేనేజర్ గారు మొత్తం మా శ్రీకాకుళం అర్బన్ చైర్మన్ గారు మా మిగతా కార్యకర్తలు అందరూ వచ్చాం ఇరవై సంవత్సరాల నుంచి పరిష్కారం కాని సమస్య పట్ల ఎలా చేయొచ్చు అనేది ఇది ఇంకొంచెం డీటెయిల్గా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామని మేము నిర్ణయించుకున్నాం ఇప్పుడు రోజుకి అరవై వేల మంది ప్రయాణికులు ప్రయాణించేటువంటి బస్ స్టాండ్ ఈ పెద్ద బస్ స్టాండ్ ఇరవై అరవై వేల మంది ప్రయాణించేటప్పుడు వర్షం వచ్చి ఒక మూడు నెలల పాటు వాటర్ బాగా ఉండటం వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు అంతేకాకుండా ఎక్కడ ఉందో ఎక్కడ ఏముందో తెలియకుండా వాటర్ క్లాగుడ్ ఏరియాలో నడిచేయడం అనేది ఒక ప్రమాదకరమైన విషయం అలాగే వాటర్ ఇంకా ఎక్కువైపోతే బస్ స్టాండ్ ఈ కాంప్లెక్స్లో కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇదేంటంటే నేను అడిగినప్పుడు ఏంటంటే వాటరు తీసి బయటికి మెయిన్ డే అండ్ నైట్ దీంట్లో సెంటర్ జంక్షన్ డ్రైన్లో కలుపుతామని వీళ్ళు ఆలోచిస్తున్నారు అది ఒక సొల్యూషన్ అది టెంపరీ సొల్యూషను ఇప్పుడు మాట్లాడిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే యాక్చువల్గా బస్ స్టాండ్ తాలూకు ఇంటిగ్రేటెడ్ బస్ స్టాండ్ కనుక క్రియేట్ చేయగలిగితే బస్ స్టాండ్ ఈ లో లెవెల్ నుంచి కొంచెం కొంచెం హైట్ లేపితే అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది వాటర్ నిలబడటం తగ్గుతుంది అలాగే ఇరవై ఐదు ఇది ప్లాట్ఫామ్స్ ఉన్నది ఇంచుమించు నలభై ప్లాట్ఫామ్స్ డెవలప్ చేయొచ్చు అలాగే అలా డెవలప్ అయిన తర్వాత ఈ ఏరియాని కొంచెం ఆర్టీసీ వారికి ఉపయోగపడేలాంటి కమర్షియల్గా కూడా ఇన్కమ్ జనరేటెడ్గా మార్చచ్చు నేను కొంచెం డీటెయిల్స్ తీసుకున్నాను నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్లో ఈ ప్రపోజల్ వారి ముందు పెడతాను ఆర్టీసీ ఏదైతే మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఉన్నారో వారి ముందు పెడతాను అలాగే దీన్ని కొంచెం పై దృష్టికి పైకి తీసుకెళ్ళి ఇద్దరితో మాట్లాడి అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా బస్ స్టాండ్స్ అంటే ఒక లో లెవెల్లో పొల ప్రాంతాల్లో ఉన్న ఏరియాలో ఉన్న బస్ స్టాండ్స్ అన్నీ కూడా చాలా వరకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి కానీ అన్నిటికన్నా హైయెస్ట్ సమస్య శ్రీకాకుళం బస్ స్టాండ్ సో ముందు దీన్ని సాల్వ్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది మేము ఈ విషయాన్ని కొంచెం డీటెయిల్స్ తీసుకొని ఖచ్చితంగా దీన్ని కౌన్సిల్లో నేను ప్రస్తావించి ఒక కౌన్సిల్ మెంబర్గా నాకు ఎంతవరకు అవకాశం ఉంది అంతవరకు మీకు ఇది ప్రయత్నం చేస్తానని మీ అందరికీ చెప్తున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అది నెంబర్ ఆఫ్ ప్రపోజల్స్ ఉన్నాయండి పీపీటీలో కానీ లేకపోతే డైరెక్ట్గా ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ అంటే ఇది మెయిన్గా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఉంది ట్రాన్స్పోర్ట్ మినిస్ట్రీలో ఉంది సో పీపీటీలా కూడా చేయాలని ఒక ప్రపోజల్ ఉంది అవన్నీ కొంచెం డీటెయిల్గా తీసుకొని మీరు ముందుకు తీసుకెళ్తాం పీపీటీ కూడా అసలు మంచి ఐడియా అది కూడా మేము ప్లాన్ చేసాం గతంలో కూడా అనేక సార్లు విజిట్ చేశారు సార్ చాలా మంది చూసారు ప్రతి సంవత్సరం కూడా వరదలు వస్తే ఇక్కడ అసలు పరిస్థితి డ్రైనేజ్ వాటర్ కూడా వచ్చేసి అవును డ్రైనేజ్ వాటర్ పరిష్కారం అనేది సూచించాలి అంటే టైం బౌండ్ ఏమైనా ఉందా అదే టైం బౌండ్ ఏంటంటే ఇక్కడ వాటర్ని ఒక లో లెవెల్ ఏరియా తీసుకొని క్యాచ్మెంట్ ఏరియా అక్కడి నుంచి లిఫ్ట్ చేసి డే అండ్ నైట్ జంక్షన్ ద్వారా డైరెక్ట్గా నాగార్లు పంపించడానికి ఒక ఐడియా ఉంది అది టెంపరీ సొల్యూషన్ అని వాళ్ళే చెప్తున్నారు మన నారాయణ గారు కూడా అదే మాట చెప్పారు అయితే దానికంట బెటర్ సొల్యూషను చేయగలిగే సొల్యూషన్ అనేది ఇంటిగ్రేటెడ్ బస్ స్టాండ్ అది కొంచెం ఖర్చుతో కూతుకున్న పని అయినా అది చేయాల్సిన అవసరం ఉంది ఈ మధ్యకాలంలో మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారికి ఇలా ఇలాంటి పెద్దవాళ్ళందరూ కూడా స్త్రీ శక్తి అని చెప్పి పెట్టి ఎక్కువ మంది మహిళలకు అవకాశం ఇచ్చారు ఫ్రీ బస్సు ట్రావెల్ దానివల్ల ట్రాఫిక్ ఇంకా పెరిగిపోవటం వల్ల ఇబ్బందులు ఇంకా పెరుగుతున్నాయి ముందు వాళ్ళు చేస్తున్నటువంటి మంచి పనికి ఇలాంటి బస్ స్టాండ్స్ కొంచెం బెటర్గా చేయగలిగితే ఏదైతే ఈ స్త్రీ శక్తి అనేటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చి మహిళలకి ప్రాధాన్యత ఇస్తున్నారో అది ఇంకొంచెం సమర్థవంతంగా చేయడానికి ఉపయోగపడుతుందని నా ఉద్దేశం డెఫినెట్గా దీన్ని మేము కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఈ బస్ స్టాండ్ ఆధునీకరించడానికి ఎంతో ప్రయత్నించాలి ప్రయత్నిస్తాం మెయిన్గా నాకు ఇక్కడ వచ్చే శ్రీకాకుళం ఏరియాలో ఉన్నటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇబ్బందులు ఎదుర్కోకూడదు పిల్ల పాపలతో వస్తారు రకరకాల ఎకనామికల్ ఆర్థికంగా పేదలు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ ఎవర్ వాళ్ళందరూ కూడా ఇబ్బంది లేకుండా కంఫర్టబుల్గా ఉండేలాగా మేము ట్రై చేద్దాం చేస్తాం థ్యాంక్ యూ నమస్కారం